Hello guys, welcome to V R S Talks. నేను మీ విఆర్ఎస్. ఇప్పటికే గత నెల రోజుల నుంచి సుమారుగా అంటే డిసెంబర్ రెండో తారీఖు నుంచి కూడా ఏపీ కౌశలం ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి కదా. నెల రోజుల నుంచి జరుగుతున్నప్పటికీ కూడా చాలా వరకు చాలా మందిలో ఇంకా కన్ఫ్యూజన్ అయితే ఉంది. అంటే అసలు ఈ ప్రాసెస్ ఏంటి, ఫస్ట్ స్టెప్ ఏంటి, సెకండ్ స్టెప్ ఏంటి, థర్డ్ స్టెప్ ఏంటి అనేది ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. మనం ఇప్పటికే చాలా నెంబర్ ఆఫ్ షార్ట్స్లో కానీ ఆర్ఎల్స్ చాలా వరకు ఫుల్ వీడియోస్లో కానీ చెప్పుకొచ్చాం అసలు ఈ కౌశలం ప్రాసెస్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది. అయితే మరి ఈ వీడియోలో అంతా కూడా నేను మీకు ఒక దగ్గర పెట్టేసి అసలు స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందనేది చెప్తాను. మీరు చేయాల్సిందంతా ఏంటంటే స్కిప్ చేయకుండా ఒక ఐదు ఆరు నిమిషాల వీడియో కంప్లీట్గా చూస్తే మీకు అర్థమైపోతుంది అసలు ప్రాసెస్ ఏంటి, ఈ కౌశలం సైకిల్ ఏ విధంగా ఉంటుందనేది క్లియర్గా అర్థమవుతుంది. అయితే మరి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే మీకు మెసేజ్ వచ్చిన నుంచి కూడా ఉద్యోగం వచ్చినంత వరకు కూడా ఏ విధంగా ఈ ప్రాసెస్ రన్ అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇనీషియల్గా మీరు గమనించాల్సింది ఏంటంటే ఎప్పుడైతే మీకు మెసేజ్ వస్తుందో అప్పటి నుంచే మీ ప్రాసెస్ మొదలైనట్టు. అయితే చాలా లాంగ్ బ్యాక్ మీరు మార్చ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో రిజిస్ట్రేషన్ అయితే చేసుకుని ఉంటారు కదా ఎన్రోల్మెంట్. అది కాకుండా వన్స్ అది కంప్లీట్ అయిన తర్వాత ఎగ్జామ్ కోసం మీకు ఒక స్లాట్, పలానా రోజు మీ ఎగ్జామ్ ఉందని మీకు ఒక స్లాట్ వచ్చింది అనుకోండి, then అక్కడి నుంచి మీ ఎగ్జామ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది మొదలవుతుందన్నమాట. అంటే ఇక్కడ మీకు ఒక మెసేజ్ అనేది వస్తుంది. That can be like text message అవ్వచ్చు, జీమెయిల్ అవ్వచ్చు, ఆర్ వాట్సాప్లో మీకు ఒక మెసేజ్ అనేది వస్తుంది. మరి ఆ మెసేజ్లో ఏముంటుందంటే మీకు పలానా తేదీన పలానా టైంలో మీ సచివాలయంలో మీకు ఇలా ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి ఒక మెసేజ్ రావడం అయితే జరుగుద్ది. అయితే మోస్ట్ ప్రాబబ్లీ ఇక్కడ ఏంటంటే మీకు ఒక టెక్స్ట్ మెసేజ్ రూపాన వస్తుందన్నమాట. ఎప్పుడైతే మీకు ఆ మెసేజ్ వస్తుందో అప్పుడే మీరు మీ సచివాలయానికి వెళ్ళి ఎగ్జామ్ అనేది కంప్లీట్ చేయగలరు. అయితే then mostly ఇక్కడ మీరు ఏం గుర్తుపెట్టుకోవాలంటే మీకు మెసేజ్ వచ్చిన తర్వాతే మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. ఇక్కడ స్టెప్ టూ చూసారు కదా, ప్రొఫైల్ రిజిస్ట్రేషన్. మరి ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ మీకు మెసేజ్ రాకపోతే చేయడానికి అవ్వదా అంటే కుదరదనమాట. ముందుగా మీకు మీ ఎగ్జామ్ స్లాట్ ఎప్పుడైతే డిక్లేర్ చేస్తారో, మీ ఎగ్జామ్ స్లాట్ అనౌన్స్ చేసి మీకైతే ఒక ఎస్ఎంఎస్ ద్వారా ఎప్పుడైతే మీరు నోటిఫై చెందుతారో అప్పుడే మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడానికి కుదురుతుంది. అది కూడా ఏంటి, నలభై ఎనిమిది గంటల ముందు నుంచి కూడా మీకు ఆ యాక్సెస్ అనేది ఉంటుంది మీ ప్రొఫైల్ రిజిస్టర్ చేసుకోవడానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరు కదా, మీకు డిసెంబర్ ముప్పయో తారీఖున ఎగ్జామ్ ఉందని చెప్పేసి ఇప్పుడు మెసేజ్ వచ్చింది అనుకోండి. అయితే మరి మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఇప్పుడు చేసుకోవడానికి కుదరదు. మీకు డిసెంబర్ ముప్పయో తారీఖున ఎగ్జామ్ ఉంది కనుక మీరు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా మీకు ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఏదైతే ఉంటుందో ఆ టైం అప్పుడు మీరు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఆ విధంగా ఇదైతే ఉంటుంది. అయితే then ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చేయాల్సిన ముఖ్య విషయం, ఇక్కడ మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అన్ని డీటెయిల్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రొఫైల్ అంతా కూడా మీ ఓన్ ప్రొఫైల్ కనుక మీకు ఏవైనా సర్టిఫికేషన్స్ ఉన్నా ఆర్ఎల్స్ మీ డిగ్రీ ఏదైతే ఎన్రోల్ చేసుకునేటప్పుడు ఇనీషియల్గా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే కోసం ఎన్రోల్ చేసుకునేటప్పుడు ప్రాపర్గా చేసుకోలేదు అనుకోండి, అంటే ఏమైనా మిస్సింగ్ అయ్యాయి అనుకోండి, ఈ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్లో మీరైతే అవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే మీన్ వైల్ ఈ ఖాళీ సమయంలో మీరు ఏమైనా ఒక కోర్సెస్ కంప్లీట్ చేసినా ఏం చేసినా సరే మీ ప్రొఫైల్ అనేది మీరు అప్డేట్ చేసుకోవచ్చు. అయితే మీ అసెస్మెంట్ టెస్ట్ ఉంది కదా, మీ అసెస్మెంట్ టెస్ట్ లింక్ కూడా మీ ప్రొఫైల్లోనే ఉంటుందన్నమాట. అంటే మీకు ముందుగా మెసేజ్ రావాలి. మెసేజ్ వచ్చిన తర్వాత ఏదైతే మీ ఎగ్జామ్ స్లాట్ ఉంటుందో ఆ నలభై ఎనిమిది గంటల ముందు మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలా. చేసుకున్నాక ఏ రోజైతే మీకు స్లాట్ ఉందో ఆ రోజు ఖచ్చితంగా మీరు సచివాలయానికి అయితే వెళ్ళాలి. సచివాలయానికి వెళ్ళి అప్పుడు మీ సచివాలయంలో మీరు ఎగ్జామ్ అనేది రాస్తూ ఉండాలన్నమాట. అంతే తప్ప మీరు మీ ఇంట్లో ఎగ్జామ్ రాస్తామంటే కుదరదనమాట. సో ఇక్కడ నేనేం చెప్తానంటే మీకు మీ ఓన్ ల్యాప్టాప్ తీసుకొని మీరు వెళ్ళొచ్చు, లేదా ఏదైతే సచివాలయం వాళ్ళు ప్రొవైడ్ చేస్తారో పీసీస్, కంప్యూటర్, సో ఏదో ఒక దాంట్లో మీరైతే ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి ఇక్కడ చాలామంది కూడా కన్ఫ్యూజన్ ఏముందంటే మా ఓన్ ల్యాప్టాప్లో మేము ఎగ్జామ్ రాస్తున్నాం కదా, సో మేము ఎక్కడో అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా రాసుకోవచ్చు అంటే కుదరదు. యాక్చువల్లీ మూడో వారం ఎప్పుడైతే కౌశలం ఎగ్జామ్స్ జరిగాయో అప్పుడు యాక్సెస్ అయితే మీకు ఇచ్చారు. అంటే మీరు ఏ లొకేషన్లో ఉన్నా సరే మీరు ఆ లింక్ ద్వారా ఎగ్జామ్ అనేది రాసుకోవచ్చు అని చెప్పి. బట్ మళ్ళీ ఇప్పుడు ఫోర్త్ వీక్ వచ్చేసరికి ఏదైతే మీరు ఖచ్చితంగా మీ సచివాలయానికి వచ్చే మీరైతే ఎగ్జామ్ రాయాలి అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మీరు ఈ అసెస్మెంట్ టెస్ట్ రాస్తారో ఈ నలభై ఐదు నిమిషాల స్కిల్ టెస్ట్, పదిహేను నిమిషాల కమ్యూనికేషన్ టెస్ట్, మీకు లొకేషన్ యాక్సెస్ అనేది అడుగుతారనమాట. సో లొకేషన్ యాక్సెస్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీ సచివాలయంలోనే మీ యాక్సెస్ అనేది జరగాలి. అదేదో మీరు ఇంకెక్కడైనా రాస్తున్నారనుకోండి, మీ క్యాండిడేచర్ అంటే మీ ఎగ్జామ్ అనేది టెర్మినేట్ అయిపోతూ ఉంటుంది. అదైతే గమనించాలి, రైట్. అయితే ఫైనల్గా నేనేం చెప్తానంటే మీ ఎగ్జామ్ స్లాట్ ఏ రోజు వచ్చిందో ఆ రోజు మీ సచివాలయానికి వెళ్ళి ఎగ్జామ్ అనేది రాసుకుంటారు. సో వన్స్ రాసిన తర్వాత మరుసటి రోజు నుంచి, I mean like రాసిన రోజు నుంచి కూడా మీరు ఏం చేసుకోవచ్చు అంటే మీ ప్రొఫైల్ని యాక్సెస్ చేసుకోవచ్చు. ప్రొఫైల్ రిజిస్టర్ అయ్యారు కదా ముందుగా, సో ఆ ప్రొఫైల్ని మీరు యాక్సెస్ చేసుకొని అందులో నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ జాబ్స్ ఉంటాయి, అన్నిటికీ కూడా మీరు ఇంకా అప్లై చేసుకోవడం స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో ఎప్పుడైతే మీరు ఎగ్జామ్ రాస్తారో, రాసిన తర్వాత లాగిన్ అయ్యి కోర్సెస్ కానీ జాబ్స్ కానీ అప్లై చేస్తూ ఉంటారో మీకు కొన్ని పాయింట్స్ అయితే జనరేట్ అవుతాయి. మరి ఆ పాయింట్స్ ఎలా జనరేట్ అవుతాయి ఏంటి అని అనుకుంటే అన్నీ కూడా మనం ఒక క్లియర్ కట్ వీడియో అయితే చేసాం రీసెంట్గా, కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. సో that మీకు ఆ పాయింట్స్ అనేవి ఏ విధంగా యాడ్ అవుతాయి అనేది తెలుస్తూ ఉంటుంది.
అయితే లైక్ ఇక్కడ ఈ కోర్సెస్ అనేవి వన్ మంత్ కోర్సెస్ ఉండొచ్చు, వన్ వీక్ కోర్సెస్ ఉండొచ్చు, అలా based on the type of courses అవి ఉంటాయి. దాంతోపాటు జాబ్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో మరి ఇది ప్రాసెస్ మీకు క్లియర్గా అర్థమైందనే అనుకుంటా. ముందు మీకు మెసేజ్ రావాలి, మెసేజ్ వస్తేనే మీరు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడానికి అవుతుంది. వన్స్ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసినాక మీరు ఎగ్జామ్ డేట్ ఇస్తారు కదా, ఎగ్జామ్ వెళ్ళి మీ సచివాలయంలో రాయాలి. ఎగ్జామ్ రాసిన వెను వెంటనే నుంచి మీరు కూడా కోర్సెస్ కానీ లేదంటే జాబ్స్ కానీ డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. సో ఇది ఒక సిస్టమాటిక్ ప్రాసెస్ అనమాట. అంతేగాని మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. అంటే ప్రొఫైల్ ఎప్పుడు రిజిస్టర్ చేయాలి, మెసేజ్ ఎప్పుడు వస్తుంది, లేదంటే అసెస్మెంట్ టెస్ట్ సచివాలయంలో రాయాలా బయట రాయాలా, లేదంటే కోర్సెస్ ఎలా అప్లై చేయాలి అనేది మీరు కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు. సో మరి ఇది వీడియో. మరి దీనిపైన మీ కామెంట్స్ ఏవైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే ఎక్స్ప్రెస్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే మీరైతే ఎక్స్ప్రెస్ చేయండి. ఇలానే కీప్ వాచింగ్. Thank you.